అందరికీ వందనాలు. ప్రేమైనటువంటి వారులారా, ఈరోజు ఈ విధంగా మీ ముందుకు రావటానికి గల కారణము ఒక విషయము. రాధా మనోహర్ దాస్ అనే ఒక వ్యక్తి యేసు ప్రభు మీద విరుచుకుపడుతున్నాడు. ఈ మధ్యకాలంలో మీరు అందరూ చూసి ఉంటారు ఒక వీడియో. ఆ వీడియో ఆ వీడియోలో ఏమని అన్నాడో మీరు చూశారు. యేసు ప్రభు బొమ్మ మీద ఉచ్చలు పోయండి, యేసు ప్రభు బొమ్మ కనపడితే ఉచ్చలు పోయండి, యేసు ప్రభు ఆ బొమ్మలో లేడు అని దూషించి మాట్లాడాడు. ఇంతకుముందు కూడా కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఏంటి ఆ వ్యాఖ్యానం అంటే, మూడు మేకులు పీకాలినుడు దేవుడు ఎలాగవుతాడు అని. అలాగే బైబిల్ గురించి కూడా మాట్లాడాడు. బైబిల్ గురించి ఏం మాట్లాడాడు అంటే, నల్లట్టున్న పుస్తకం బైబిల్ ఎలాగైద్ది, పరిశుద్ధ గ్రంథం ఎలాగైద్దని ఇలాగా ఇష్టం వచ్చినట్టు పేలుతున్నాడు. ఇతని మీద ప్రతి ఒక్కరూ మీరున్నటువంటి స్థలాలలో ఇతని మీద కేసు ఫైల్ చేయాలి, కేసు పెట్టండి. ఎందుకంటే మేము ఈ ప్రాంతంలో, విశాఖపట్నం ప్రాంతంలో మరి అతని మీద కేసు ఫైల్ చేశాము. మా నాయకుడు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారి పిలుపు మేరకు ఇతని మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఇతని మీద ఆల్రెడీ ఆర్కేపీ తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు జాషు గారు లాయర్ ద్వారా ఇతని మీద కంప్లైంట్ ఇచ్చారు. ఇతని మీద అందరూ కంప్లైంట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇతను స్వామి దయానంద సరస్వ సరస్వతి గారిని అలాగ అనలేదు కదా. స్వామి దయానంద సరస్వతి గారు ఏమన్నారు? విగ్రహారాధన భయంకరంగా విమర్శించి విగ్రహారాధన ఎంత పనికిరాదో ఆయన విమర్శించాడు. మరి ఆయన్ను ఆయన బొమ్మ మీద ఉచ్చయమని అన్నాడా? అనలేదు. అనగలడా? అనలేడు. క్రైస్తవులంటే ఇతనికి సులకన. యేసు ప్రభు మీదకి ఎవరినో ఎవరో ప్రోత్సహించి పంపిస్తే వస్తున్నాడు. అలాగే పురాణాల్లో పురాణాల్లో విగ్రహారాధన చేసేవారు ఎటువంటి వారు అంటే నోట్లో అన్నం పెట్టకుండా మోసేతితో తినినట్లు, అంటే ఆ అటువంటి వారు విగ్రహారాధన చేస్తారని కొంతమంది మహర్షులు రాశారు. వాళ్ళు అనగలడా? వాళ్ళు అనలేడు. క్రైస్తవులంటే ఇతనుకు చులకన. యేసు ప్రభు మీదకి ఒంటి కాలి మీద వస్తున్నాడు. ఖచ్చితంగా ఇతని మీద కంప్లైంట్ ఇవ్వాలి.
ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు జాషువా గారు లాయర్ ద్వారాగా ఇతని మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. చూడండి జాగ్రత్తగా, ఈ లిస్టు కూడా మీకు చూపిస్తున్నాను. కాబట్టి మీరున్న ప్రాంతంలో మీరు ఖచ్చితంగా ఇతని మీద కేసు పెట్టాలి. అలాగే నెల్లూరు ప్రాంతంలో కూడా ఇతని మీద కేసు ఫైల్ చేసినట్లు నేను ఒక వీడియో చూశాను. అలాగే రాజమండ్రి ప్రాంతంలో కూడా ఇతని మీద కేసు ఫైల్ చేశారు. చూద్దాం అసలు ఇతను ఏమన్నాడు ఒకసారి జాగ్రత్తగా వినండి.
వాళ్ళు ఒక రకంగా ప్రేమ మతం అని చెప్పి నింపుతుందంతా ద్వేషం.
అది ప్రేమ మతమేనా? అది పెంట మతం అది.
అది గురువు గారు,
అసలు
చూసారా, ప్రేమ మతం అని చెప్పేసి నింపు నింపుతుంది ద్వేషం అంట ఆవిడ అడుగుతుంది. ఈయనేమో ప్రేమ మతం కాదు పెంట మతం అంటే అసలు అసలు నోరేనతుంది, నోరా లేకపోతే ఇతను నోరేమన్నా డ్రైనేజ్ కాలం అర్థం కావట్లేదు. ఇతను స్వామిని పిలుస్తుందాం మళ్ళీ ఒకసారి ఏనండి.
ఇప్పుడు మతోన్మాదం అంటే ఏంటండి? The best example Christianity. నువ్వు నమ్మేది తప్పు అని చెప్పడానికి ఈడెవడు? ఏదో పనికి మాల బైబిల్ ఒకటి వేసుకొచ్చి
ఇది తప్పు కదా మరి కాన్స్టిట్యూషన్ ప్రకారము, లేకపోతే ఇంకొకటి.
ఆ రాజ్యాంగ ప్రకారంగా ఈ ప్రతి పాస్టర్ని లోపలేసేయాలి. ఎందుకని? నా నమ్మకాన్ని వాడు విమర్శిస్తున్నాడు, వ్యతిరేకిస్తున్నాడు, అవహేళన చేస్తున్నాడు. విగ్రహారాధన వ్యతిరేకించే ప్రతి క్రైస్తవుడు యేసు బొమ్మలు ఏమున్నా ఉచ్చపోయాలి. ఎందుకంటే ఆ బొమ్మలో యేసు లేడు కాబట్టి.
విన్నాడా ఎంత భయంకరంగా మాటలు మాట్లాడుతుండే ఇతను. రాజ్యాంగం మాట్లాడుతున్నాడు మళ్ళీ. రాజ్యాంగం ప్రకారం అంటే ప్రై ప్రతి క్రైస్తవుని జైల్లో పెట్టాలంట. ఏమండి, యేసు బొమ్మ మీద ఉచ్చలు పోయాలంట. ఇతని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఇతని మీద కేసు పెట్టాలి. ఎవరు ఎక్కడ లేట్ చేయొద్దు. ఇప్పటికే చాలామంది లేట్ చేశారు. క్రైస్తవులారా మీరు ఏకం కండి. ఆర్కేపీ తరపున మేము పిలుపునిస్తున్నాము. మీకు ఎక్కడ ఆర్కేపీ సపోర్ట్ కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి, మాకు ఫోన్లు చేయండి, మీ దగ్గర వచ్చి మేము ఉంటాము. ఖచ్చితంగా మీరున్న ప్రాంతంలో అన్ని పాస్టర్ ఫెలోషిప్లు, అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో ఇతని మీద కేసు ఫైల్ చేయండి. ఇదిగో ఆల్రెడీ ఇప్పుడు నెల్లూరులో కేసు ఫైల్ చేశారు. ఆ తర్వాత రాజమండ్రి ప్రాంతంలో కూడా ఇదిగో క్రైస్తవులు పోలీసులు డిఎస్పి గారికి కంప్లైంట్ ఇచ్చారు.
రాధా మనోహర్ దాస్ పై రాజమండ్రిలో క్రైస్తవులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రశాంతంగా ఉండే రాజమండ్రిలో మత చిచ్చు పెట్టాలని చూసిన రాధా మనోహర్ దాస్ను అరెస్టు చేయాలంటూ సౌత్ జోన్ డీఎస్పీ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఇటీవల ధవళేశ్వరంలోని క్రైస్తవుల సమాధుల తోట వద్దకు విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని ఆయనపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కోర్టుకు వెళ్ళారా? మాకైతే అక్కర్లే. వాడు ఫ్రాడ్, వాడు బ్యాడ్, వాడు మ్యాట్, వాడు కమట, మాకు అక్కర్లే. ఇదేంటి ఎక్కడైనా ఎక్కడైనా.
మత చిచ్చు పెట్టాలని ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాడు. రాధా మనోహర్ దాస్, నీ పప్పులు ఇక్కడ వరకు. రాజమండ్రిలో హిందువులు కానీ, క్రైస్తవులు కానీ, ముస్లిం సోదరులు కానీ అన్నదమ్ములుగా కలిసి ఉన్నాము. చైతన్య గారు, గౌతేశ్వర చైతన్య గారు ఒక బ్రాహ్మణ్, అమీర్ బాషా గారు ఒక ముస్లిం, దినకర్ ఒక క్రిస్టియన్, ముగ్గురం కలిసి నిల్చొని చెప్తున్న మాట, అన్నదమ్ముల్లా కలిసి ఉన్నాము. మమ్మల్ని విడదీయటం నీ వల్ల కాదు రాధా మనోహర్ దాస్. నువ్వు కనుక ఇటువంటి చర్యలకు పాల్పడితే ఖబర్దార్, రాజమండ్రి ప్రజలు నిన్ను ఉపేక్షించరు. మేము ఎస్పీ గారు కంప్లైంట్ ఇద్దామని అనుకున్నాము. సారు వేరే కాన్ఫరెన్స్ కాల్ ఉండటం వల్ల డిఎస్పీ మేడం గారు కాన్ఫరెన్స్ చేశారు. మేడం గారు చాలా సానుకూలంగా స్పందించారు. సో ప్రశాంతంగా ఉన్న రాజమండ్రిలో ఇలాంటి మత కలహాలు రేపు ఏ యువకునైనా సరే ఈ విధంగానే ఎదుర్కొంటాము. మేమందరం కూడా కుల మతాలకు అతీతంగా అన్నదమ్ముల్లాగా కలిసి ఉండి ఇలాంటి చర్యలన్నీ ఖండిస్తామని చెప్పి మీ మీడియా పరంగా మేము తెలియజేస్తున్నాం.
అది సంగతి.
మేము గత మూడు రోజుల నుండి చాలా మనసు వేదన.
కాబట్టి చూడండి, రాజమండ్రిలో కంప్లైంట్ ఇచ్చారు. మీరున్న ప్రాంతాల్లో కూడా కంప్లైంట్ ఉండి విశాఖపట్నంలో మా నాయకుడు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫి ఓఫీర్ గారి పిలుపు మేర విశాఖపట్నంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు జాషువా గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చూడండి, ఈ కంప్లైంట్ కావాలంటే మీరు ఈ కంప్లైంట్ చూడండి. ప్రతి ఒక్కరూ మీరు ఈ విషయాన్ని గమనించి అందరూ ఒకటి కావాలి, క్రైస్తవులందరూ ఒకటి కావాలి. క్రైస్తవులు ఒకటైన తర్వాత మరి కంప్లైంట్ ఇచ్చి ఎక్కడ యేసు ప్రభువును దూషించినా ద్వేషించినా ఏమాత్రము సహించేది లేదు, సహించేది లేదు. మనం ఎవరినైనా అంటున్నామా ఇటువంటి మాటలు? ఏ క్రైస్తవుడు ఇటువంటి మాటలు పలాని దేవుని బొమ్మ మీద ఉచ్చవేయండి అని ఎవరు చెప్పలేదు. కాబట్టి అందరూ ఏకం కండి, అందరు మేల్కొనండి. క్రైస్తవులారా, ఇటువంటి వారిని ఇటువంటి వారి మీద కేసులు పెట్టాలి. మనమేమి కొట్టము చేయము, హ్యాండ్లింగ్ చేయము, మనం కేసు పెట్టాలి. మనకంటూ రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగ ప్రకారము కేసు పెట్టి ఈ మతోన్మాదుల మీద ఎదుర్కోవాల్సిన బాధ్యత క్రైస్తవుల మీద ఉంది. చాలామంది హిందువులు యథార్థవంతులు ఉన్నారు. ఆలోచించండి, యథార్థవంతులైనటువంటి హిందువులారా, ఇతను ఈ సమాజంలో ఒక చీడ పురుగై అందరినీ రెచ్చగొట్టి ఒకరికి ఒకరికి సంబంధం లేకుండా అందరినీ విభజించి విభజించి అందరి మీద ద్వేషం నూరిపోస్తున్నాడు. ఇటువంటి చీడపురుగు మీద ఖచ్చితంగా కేసు పెట్టాలి. జై ఆర్కేపీ. ఆర్కేపీ ఎప్పుడు మీకు సిద్ధంగా, మీకు అండగా ఉంటుంది. జై ఆర్కేపీ. అందరికీ వందనాలు.